హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs. నేనైతే శ్రీదేవి మ్యాచింగ్ సెంటర్ LB Nagar అయితే షాప్కి అయితే వచ్చిన. ఈ అక్క వాళ్ళ షాప్ లో అయితే లైనింగ్స్ ప్రతి అన్ని ఉంటాయి అక్క.
లైనింగ్ ఉంటాయి, పాలిస్టర్. పాలిస్టర్.
ప్రతి ఒక్క ఐటెం అయితే దొరుకుతది. ఒక ఐటెం దొరుకుతది. ఇవన్నీ ఏంటివి అక్క?
Polyester, cotton lining, polyester lining, crepe, Santo, satin, మళ్ళీ బనారస్ డిజైన్ బ్లౌజులు.
lining లా? ఇవి ఈ రోజు నాకు నేను వీడియో పెట్టిన ఇవి అవే కదా అక్క? మీరు చాలా మంది అడిగారు కదా బనారస్, ఇది ఏమంటారు అక్క? బనారస్
బనారస్ అంటారు, మంచి క్వాలిటీ.
మంచి క్వాలిటీ. ఎట్లుంటది అది? ఇప్పుడు బ్లౌజ్ ఎంత ఇస్తావు అన్నట్టు?
300 meter free shipping. Wholesale కొనాలంటే వాట్సాప్ లో మెసేజ్ పెడితే నేను చెప్తా.
Okay okay ఓకే ఓకే హోల్సేల్ కూడా ఇస్తావా?
Sridevi matching centre LB Nagar channel name YouTube లో కొట్టాలి.
okay ఓకే. ఇవన్నీ ఏంటి మరి?
ఇవన్నీ ఏమంటారు క్లాతులు, చిన్నపిల్లలకు లంగాలు కుట్టించుకోవాలన్నా అవన్నీ.
Okay okay okay. Long frocks కానీ.
ఇవన్నీ designer బ్లౌజ్, లాంగ్ ఫ్రాక్స్ కి అన్నిటికి. మళ్ళీ రెడీమేడ్ బ్లౌజులు ఉంటాయి.
Okay, readymade blouse
ఈ blouse piece bundles ఉంటాయి,
పైన పైన.
బండిల్స్ ఉంటాయి. లుంగీలు కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, హైటెక్ స్టిక్లీ కానీ, అక్కడ గాజుల బండిల్స్, ఇక్కడ శారీ ఫాల్స్, రబ్బర్ బ్యాండ్స్, ఇదేమంటారు జడగంటలు, ప్లాజో ప్యాంట్స్.
ఓ, ఇది బాగుంది ఏంది అక్క? ఇది ఒకటి అందుకో మళ్ళీ జర నాకు అంత లేదు.
ఒక నిమిషం ఆగు. ప్లాజో ప్యాంట్స్ ఉంటాయి.
ఆహా.
షేప్ వేర్ పెట్టి కోట్స్ ఉంటాయి. షేప్ వేర్ అయితే వెతికినా కూడా దొరకవు ఎక్కడన్నా. కాటన్ సిల్క్ ఉంటుంది డిజైన్ వేసుకోవడానికి, మగ్గం వర్క్. టిష్యూ క్లాత్లు ఉంటాయి, నెట్లు ఉంటాయి.
ఇది ఏందక్క ఇది?
జడగంటలు, 1 గ్రామ్ గోల్డ్ జడగంటలు.
ఇట్లా ఎట్లా పెడతారు? అవునా, కొసకి ఇట్లా కడతారా?
జడకి కొసకి కడతారు.
కట్టుకోవాలా? నేను తీసుకోవాలన్నా తీసుకోవాలి.
డ్రాయర్స్ ఉంటాయి అన్న. ఆడ అదే ఏమంటారు ప్యాంటీస్ ఉంటాయి, బ్రాస్ ఉంటాయి, ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది మా దగ్గర. ప్రతి ఒక్కటి హోల్సేలే ఉంటుంది.
ఓకే,
సింగిల్ పీసు 2-3 షాప్లో హోల్సేల్ కొనుక్కోవాలనుకుంటే అదొకటి అదొకటి కొనుక్కున్నా కూడా ఫ్రీ షిప్పింగే చేస్తా.
తక్కువకి ఇస్తావా? ఓకే ఓకే. అదొకటి అదొకటి మీకు నచ్చింది ఏదైనా తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్.
ఇన్ని ఐటమ్స్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్కటి కొనుక్కున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తా. మీరు అది చూసుకున్న ఇవి ప్యాంటీస్, డ్రాయర్, చిన్న పిల్లలవి, పెద్దవాళ్ళవి, అందరివి.
ఓకే, ఇవేంటి అక్క? ఓకే, ప్రతి ఒక్క ఐటమ్.
శారీస్ ఉంటాయి.
ఈ బిండాల్స్ ఏంటి అక్క?
కాటన్ సిల్క్, దాని మీదనే వర్క్ చేసుకుంటారు.
ఓహో, వర్క్ వేసుకునే బ్లౌజ్ పీసెస్ అవి అయితే మొత్తం. ఇవన్నీ
శారీస్ ఇవన్నీ.
ఇవి సారీస్, ప్లెయిన్ సారీస్ మధ్యలో ఇట్లా చెంకి వచ్చేసి ఇలాంటివి. ఇవన్నీ సారీసే ఉన్నాయి ఇక్కడ వచ్చేసి అయితే. ఇవి
డ్రెస్సులు, కాటన్ డ్రెస్సులు, డ్రెస్సెస్ అవన్నీ.
డ్రెస్సెస్ అండి. ఇదిగో కుట్టినవే. ఎంత అక్క ఇవి?
ఇంకా స్టాక్ అన్ని ఇట్లా కవర్లలో ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా సదరలేదా.
ఇవి ఎంత? ఇవెంత?
అవి 650 ఫ్రీ. శారీస్ అయితే హోల్సేల్ కూడా ఇస్తామండి. సెట్ వైజ్ తీసుకోవాలి. 4 పీస్, 6 పీస్, 8 పీస్ ఉంటాయి. ఓకేనా? ఇవి వచ్చేసి కాటన్ డ్రెస్సులు, ఇవి కూడా హోల్సేల్ ఉంటుంది.
ఓకే
సేల్ కోసం అయితే
చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ గా ఉన్నాయి.
సేల్ కోసం కూడా హోల్సేల్ ఇస్తాము, ఎవరికన్నా కావాలంటే రావచ్చు.
ఇక్కడ పెట్టికోట్స్, లంగాలు.
ఇవన్నీ ఇంకా మేము సెట్ చేయలేదండి, ఇంక ఇప్పుడిప్పుడే సదురుతున్నాం అన్ని.
ఇగో ఇవన్నీ మూటలు, అందుకనే షాప్ మొత్తం మార్పిచ్చేసింది అనమాట.
ఇవన్నీ ఇట్లా ఇవన్నీ ఇక
చున్నీసు అవి ఏమంటారు క్లాత్
డైలీ చిన్నీలు ఇవి కూడా, ఇవన్నీ కూడా మేము సదరలే, ఇంకా సెట్ చేయాలి.
సెట్ చేయాలి అవన్నీ. ఇంకో ఇవన్నీ అట్లనే ఉన్నాయి అనమాట. ఇవి లంగాలు, ఇవి డైలీ వేర్ సారీస్ ఏంటక్క ఇవి?
నార్మల్గా పెట్టడానికి అవి ఇవి.
ఇవి ఈ సారీస్.
ఇక్కడ స్టాండ్ తీసుకోండి, ఇది రాని స్టాండ్. బండిల్స్ ఉంటాయి.
ఇవో పెద్ద టవల్స్ కూడా ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి అన్ని. అట్లా పెండిళ్ళ గిట్లా చాలా బాగున్నాయి. చున్నీస్ సింగిల్ గా చున్నీస్ కూడా దొరుకుతాయి.
డిజైన్ డిజైన్ చున్నీలు, ఇవన్నీ చున్నీలే, ఇవన్నీ చున్నీలే, ఇవన్నీ కూడా.
డిజైన్స్ చున్నీస్, లంగాలు, ఇవి ఇవన్నీ చున్నీలేనా?
ఇవన్నీ చున్నీలే.
వావ్, బాగున్నాయి అక్క చున్నీలు, చాలా బాగున్నాయి.
అయ్యో ఇట్లా మోడల్ మోడల్ ఉన్నాయి.
వావ్, డ్రెస్ల మీదకి అయితే ఎక్దమ్ సూపర్ ఉన్నాయండి.
లాంగ్ ఫ్రాక్స్ మీద కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. డిజైన్ చున్నీలు కావాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయి, ఓకేనా?
వావ్, బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి చున్నీస్ అయితే.
ఇంకా మేము అన్ని సదరలేదు.
ప్రతి ఒక్క ఐటెం అయితే ఉంది. ఇదిగో చాలా బాగున్నాయి. ఇక్కడైతే గాజులు బిండాల్స్ లాగా హోల్సేల్ కూడా ఇస్తావా అక్క?
లోపల గోదాములు ఉంటాయండి, గోదాం కూడా సెట్ చేస్తున్నాం. చెల్లెలు ఉంటాయి, టవల్స్ ఉంటాయి, చీర కుర్చీలు ఉంటాయి, చేసినవి ఆల్రెడీ రెడీ, గమ్ము ఉంటది, బ్రా బాక్సులు ఉంటాయి, బాయ్స్ అయితే ప్యాంటీస్ ఉంటాయి, స్పోర్ట్స్ బ్రాలు ఉంటాయి, నైటీలు ఉంటాయి, జార్జెట్ క్లాత్ ఉంటది, వెల్వెట్ ఉంటది, పిల్లల బనీన్లు పెట్టికోట్ ఉంటాయి, అన్ని ఉంటాయి.
స్కార్ఫ్, నైటీలు, ప్రతి ఒక్క ఐటమ్ అవుతుంది.
కాటన్ వర్క్ బ్లౌజులు చూపెట్టుకోక ప్రస్తుతానికి
లేసెస్ ఇవి ఏ మోడల్ అయింది చూడండి, ఇక్కడ అన్ని మోడల్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
మనకి స్క్రీన్
కలర్ కాంబినేషన్ చున్నీస్ అండి ఇవి. చున్నీస్ ఇవి అయితే డైలీ యూజ్ చున్నీస్ ఇవన్నీ.
డైలీ యూజ్ ఇంకా సదరలే.
ఏంటి అక్క బ్యాగులా?
బ్యాగులు పర్సులు కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి, హోల్సేల్ అమ్మడానికి
ఓయమ్మో, బ్యాగులు కూడా, హ్యాండ్ బ్యాగులు కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి హ్యాండ్ బ్యాగులు కూడా. చూద్దామా మనం ఓపెన్ చేసి ఒకటైతే ఎలా ఉందో. ఎక్సలెంట్ గా ఉంది. హ్యాండ్ బ్యాగులు కూడా ఉన్నాయి అక్క.
అన్నీ ఉంటాయి రా.
ఇంకో మామూలుగా బ్యాగ్ పర్సులు కూడా ఉన్నాయి, హ్యాండ్ బ్యాగులు ఉన్నాయి, ఈ బ్యాగులు ఉన్నాయి. చాలా బాగున్నాయండి కలర్స్ అన్ని ప్రతి ఒక్కటైతే. మరి ఇవి ఎంత ఇస్తున్నావు? బ్యాగులు ఎంత ఉన్నాయి?
పిల్లలు ఇట్లా నైట్ ప్యాంట్స్ కూడా ఉంటాయి.
అవునుగా, ఇదిగో.
వాట్సాప్ లో మెసేజ్ చేసి అడగాలి, అక్క వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటది, అవి చూసుకోమని చెప్పు.
ఓకే ఓకే, చాలా బాగున్నాయి చూడండి.
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టాలి.
మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ పెట్టండి. ఇక్కడ ఇదేంటి అక్క?
వర్క్ బ్లౌజ్
వర్క్ బ్లౌజా? ఇది వచ్చేసి వర్క్ బ్లౌజులు అండి. ఎంత అక్క? ఎంత ఒకటి?
500 కంప్యూటర్ వర్క్ బ్లౌజ్.
చాలా బాగున్నాయి చూడండి, ఎక్సలెంట్ గా ఉంది.
500 free shipping. ఓ, 500 free shipping.
ఏమన్నా కావాలంటే నాకు మెసేజ్ పెట్టవచ్చు వాట్సాప్ లో.
వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్ అయితే ఎగ్దమ్ సూపర్ అని చెప్పొచ్చు. ఓకేనా?
ఇవి వచ్చేసి మగ్గం బ్లౌజులు 950కి మూడు.
ఓపెన్ చేయనా?
వద్దు.
ఓపెన్ వద్దా? ఇంకో 950, 900కు.
950 మూడు బ్లౌజులు.
950కి మూడు బ్లౌజులు అంట. ఇవైతే ఇవి చాలా ఉన్నాయంట.
చాలా ఉన్నాయి ఇంకా. రోజు లైవ్ కూడా ఉంటది, లైవ్ లో చూసుకోమని చెప్పు.
లైవ్ లో చూసుకోండి. ఇంకోటి శ్రీదేవి మ్యాచింగ్ సెంటర్ ఎల్బీ నగర్ అని కొట్టిరనుకో మీకే వచ్చేస్తుంది, చూడొచ్చు.
షార్ట్ వీడియోలు చూసుకోండి.
ఇవైతే లెగ్గిన్సా ఏంటక్క ఇవి?
లెగ్గిన్స్.
వావ్, ఇవి వచ్చేసి లెగ్గిన్స్ అండి. చాలా బాగుంది.
ఇందులో ఎల్ బాగుంది.
క్లాత్ బాగుంది అక్క, క్లాత్ బాగుంది. ఇందులో L, XL,
L, XL, double XL, triple XL వరకు ఉంటాయి మన దగ్గర.
వావ్, చాలా బాగుందండి. క్లాత్ అయితే ఇట్లా స్మూత్ గా మెత్తగా ఉంది, చాలా బాగుంది. లెగ్గిన్స్ అయితే ఇగో ఎన్ని కలర్స్ అంటే ఏ కలర్ అయినా ఆ కలర్ ఉంది. బ్లాక్ కలర్ కూడా ఉంది.
ఇవి యాంకిల్ కట్, యాంకిల్ కట్ ఇంకా అదొకటి చెప్పినావా?
కొంచెం క్లాత్ చూస్తా, చెప్పుడు కాదు, చూడొద్దా? సేమ్ ఉంది క్లాత్. ఈ బ్లాక్ కూడా ఈ వైట్ దాని లెక్క.
మంచి క్వాలిటీ అమ్ముతారా నేను క్వాలిటీ మంచి అమ్ముతా.
క్వాలిటీ అయితే బాగుంది, క్వాలిటీ బాగుంది. ఎంత అక్క మరి రేట్ ఎంత?
ఇవి లెగ్గిన్స్ వచ్చేసి వాళ్ళకి వీడియో చేసినప్పుడు వీడియోలో పోస్ట్ చేసే ప్రతి ఒక్కటంటే ఇప్పుడు చెప్పలేము మనం.
ఓకే ఓకే, చాలా బాగుందండి క్లాత్ అయితే.
అన్నీ హోల్సేలే ఇస్తా.
హోల్సేల్గా ఇస్తుంది, మామూలుగా ఇట్లా ఆన్లైన్ నడుస్తుంది, ఆఫ్లైన్ నడుస్తుంది అనమాట. తనకు వచ్చేసి ఇదిగో ఇక్కడ వచ్చేసి చూడండి మొత్తం అన్ని.
ఈ 320 rupees ankle cut, ankle cut leggings.
ఏంటి అక్క? ankle కట్ట, చాలా బాగుంది క్లాత్.
ఇది Ankle cut leggings 320 rupees free shipping. ఇందులో L, XL, double XL free size ఉంటాయి.
చాలా అంటే చాలా బాగున్నాయి. క్లాత్ విషయంలో చెప్పాలంటే చాలా బాగుందండి క్లాత్ అయితే. ఇవన్నీ యాంకిల్ కట్టు లెగ్గిన్స్,
చిన్నపిల్లల లెగ్గిన్స్ కూడా ఉంటాయి.
చిన్న పిల్లల లెగ్గిన్స్ కాంచెల్లి ప్రతి ఒక్కటి అయితే చాలా బాగున్నాయండి.
ఇక మమ్మీ చెప్తున్నా
ఇక్కడైతే ఐటెం అయితే ఎగ్జామ్ సూపర్ అని చెప్పొచ్చు. ఇంకా సర్దడానికి ఇగో పెళ్లికి సంబంధించిన ఐటెం మొత్తం దొరుకుతుంది అంట అక్క దగ్గరనైతే.
గాజులు గీజులు అన్నీ
ప్రతి ఒక్క ఐటెం ఇక పెళ్లికి సంబంధించింది, లేడీస్ కు సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ దొరుకుతుంది అన్నమాట. కానీ ఎక్కడనో పోవాల్సిన అవసరం లేదు. శ్రీదేవి మ్యాచింగ్ సెంటర్, శ్రీదేవి మ్యాచింగ్ సెంటర్ ఎల్బీ నగర్ అని కొట్టిరనుకో, వీళ్ళ షాప్కి వచ్చిరనుకో మీకు ప్రతి ఒక్క ఐటెం అయితే దొరుకుతుంది ఇక్కడనైతే హోల్సేల్ గా.
ఒక షాప్కి వస్తే అన్ని రకాలు ఉంటాయి. అన్ని హోల్సేల్ గానే, అన్ని అదొకటి ఇదొకటి కొనుక్కున్న హోల్సేల్ ఇస్తా.
అదొకటి అదొకటి కొన్నా కానీ హోల్సేల్గా ఇస్తుంది అంట అక్క అయితే, ఫ్రీ షిప్పింగ్ లో పంపిస్తుంది అంట. ఓకేనా మరి ఇంకా?
ఓకేనా?
సెటర్స్.
కస్టమర్స్ అన్ని కొంటున్నారు కదా అని స్వెటర్స్ కూడా తెచ్చి పెట్టిన. ఇది 500 ఫ్రీ షిప్పింగ్, మంచి క్వాలిటీ.
చాలా బాగుంది. ఇది ఆడపిల్లలకేనా?
ఇందులో 400 కూడా ఉంది, 380 కూడా ఉంది.
అవునా?
ఇదైతే 500.
ఆడపిల్లలకేనా, మగ పిల్లలకు ఉన్నాయా మరి?
మగ పిల్లలకు లేవు అయ్యో.
అవునా? అన్ని ఆడపిల్లలయే ఉన్నాయంట. ఓకేనా? చాలా బాగున్నాయండి స్వెటర్స్ కూడా. ఇగో అన్ని కలర్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్. మఫ్లర్స్ మనం చలికి చెవులకు కట్టుకుంటాం కదా, ఇది కూడా తెచ్చింది. ఇగో ఇవి కూడా అవే. మన ఊర్లలో ఇవి పనికొస్తాయి. మీరు ఆర్డర్ పెట్టుకోండి, ఓ సారీ పెట్టుకొని ఇది కూడా పెట్టండి. ఎందుకంటే మనకు
ఒక శారీ కానీ ఏమన్నా కొనుక్కొని వాటికి ఏమన్నా ఐటమ్స్ అవసరం ఉంటే వెయిట్ లెస్ ఉంటది కాబట్టి దాంతో పాటు ఒక చిన్న చిన్న రెండు మూడు కొనుక్కుంటే ఫ్రీ షిప్పింగ్ లో పంపించేస్తా.
ఓకే ఓకే ఓకే
షాప్ కి వచ్చి కొనుక్కున్న రేటే పడుతుంది.
అవునా?
బ్రాస్ అయినా, రబ్బర్ బ్యాండ్స్ అయినా, ఈ రెడీమేడ్ బ్లౌజ్లు అయినా,
ఓకే, చాలా బాగున్నాయి.
శారీ ఫాల్స్ కూడా పంపిస్తా. శారీ కొంటే ఫాల్స్ కానీ, లైనింగ్స్ కానీ, పెట్టికోట్స్ కానీ అన్ని పంపిస్తా అట్లా.
ఆహా, మీకు ఏదైనా నచ్చింది అనుకో, శారీతో పాటుగా అవన్నీ కొంటే దాంట్లో వేసి పార్సల్ చేసి పంపిస్తే మీకు కూడా మంచిగా షాప్లో కొన్నట్టుగానే వస్తుంది అనమాట. మీకేం ఎక్కువ బడని పడదు అనమాట. ఓకే, ఇంకా
ఇవి వచ్చేసి ఇగో చూపిస్తుంది. ఇవి కోట్స్ అన్ని ఉంటాయండి.
ఓ
లేడీస్ అయితే ఇట్లా బాక్స్ పరంగా తీసుకోవచ్చు, లూజ్ కూడా.
ఇట్లా కుల్లా కూడా తీసుకోవచ్చు.
అదొకటి అదొకటి మీరు కొనుక్కుంటే అన్ని ఫ్రీ షిప్పింగ్ అని చెప్తున్నారు.
అన్ని ఫ్రీ షిప్పింగ్ లా అదొకటి అదొకటి కొనండి.
మీకు అవసరమైనప్పుడు తీసుకోండి, ఓకేనా?